ఈరోజు మనం మొహ్మద్ బీన్ తుగ్లక్ గురించి తెలుసుకుందాం. మొహ్మద్ బీన్ తుగ్లక్ క్రీస్తు పదమూడు వందల ఇరవై ఐదు నుంచి పదమూడు వందల యాభై ఒకటి వరకు తన పరిపాలనని కొనసాగించాడు. ఢిల్లీ సింహాసనాన్ని అధిష్ఠించిన చక్రవర్తులందరిలో కూడా చాలా గొప్పవాడు మొహ్మద్ బీన్ తుగ్లక్. ఇతని వ్యక్తిత్వం, అతని పాలన అంతా విచిత్రమైన సంఘటనల సమూహారం. ఇతడు ఢిల్లీ చక్రవర్తుల్లోనే కాకుండా మధ్యయుగ భారతదేశ చక్రవర్తులందరిలో ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిత్వం ఉన్నవాడు అని లేనేపూల్ అనే చరిత్రకారుడు చెప్పడం జరిగింది. ఇతడు బహుభాషా కోవిదుడు. మాతృభాష తుర్క్ భాషలలోనే కాక పారసీకంలో కూడా మంచి ప్రావీణ్యత ఉన్నవాడు మొహ్మద్ బీన్ తుగ్లక్. ఇతను గణిత శాస్త్రము, ఖగోళ శాస్త్రము, వైద్య శాస్త్రము, భౌతిక శాస్త్రము, తత్వశాస్త్రాలని అధ్యయనం చేశాడు. అలాగే మహ్మద్ బిన్ తుగ్లక్కి లలిత కళలన్నా కూడా చాలా అభిమానం ఎక్కువ. బదౌని లాంటి సమకాలికులు మహ్మద్ బిన్ తుగ్లక్ను సృష్టి వైపరీత్యము అని వ్యాఖ్యానించారు. మొత్తం ప్రపంచం ఖజానాకు పన్ను కట్టాలని, ప్రజలందరూ తన అధికారాన్ని అంగీకరించాలని, సాల్మన్గా తను గొప్పతనం సాధించుకోవాలని అనుకున్నాడు. అలెగ్జాండర్ల కొన్ని రాజ్యాలను జయించి తృప్తిపడలేదు. హిందువుల పండుగలైనటువంటి హోలీ, దీపావళిలను నిర్వహించిన మొదటి ముస్లిం చక్రవర్తి మహ్మద్ బిన్ తుగ్లక్. నేర్పు గల వాళ్ళకి ఉద్యోగం అనే సిద్ధాంతాన్ని నమ్మాడు. అనేక మంది హిందూ కవులను ఆదరించాడు. న్యాయపాలనలో తాను తప్పు చేశానని అభియోగం వస్తే ఖాజీ వద్దకు నడిచి వెళ్ళి అభియోగం తెచ్చిన వ్యక్తితో దెబ్బలు తిన్నాడు మహ్మద్ బిన్ తుగ్లక్. సుల్తాన్ ఇంటి ముందు నెత్తురు ఎప్పుడూ ప్రవహిస్తూ ఉండేదట. ఇతని వైవిధ్యాన్ని కనీ విని ఎరుగని వారు ఏ రకంగా భావిస్తారో అదే రకంగా ఇప్పటికీ సాక్షులు, సమకాలీన రచనలు మహ్మద్ బిన్ తుగ్లక్ గురించి భావించడంలో అతిశయోక్తి అయితే లేదు. సదుద్దేశాలు, చక్కని ఆలోచనలు, ఉదార భావాలు ఉండి కూడా ఓర్పు, దూరదృష్టి, సాధ్యాసాధ్య విచక్షణ లేకపోవడంతో తుగ్లక్ సాటిలేని పరాజయాన్ని పొందాడు అని లేనేపుల్ చరిత్రకారుని అభిప్రాయం. తాను అధికారంలోకి రావడంతోనే ఖజానాలో ఉన్న సమస్యలన్నింటినీ దృష్టిలో ఉంచుకుని గంగా, యమున అంతర్వేదిలో నివసిస్తున్న రైతులు పన్ను చెల్లించాలని శిస్తును పెంచేశాడు. అదేవిధంగా కరువు కాటకాల వల్ల రైతులు శిస్తును చెల్లించలేకపోతే సుల్తాన్ ఏమాత్రం లెక్క చేయక శిస్తును వసూలు చేశాడు. ధనవంతులు సైతం మహ్మద్ బిన్ తుగ్లక్ మీద తిరుగుబాట్లు చేసి తిరుగుబాటుదారులుగా మారారు. రైతులు వ్యవసాయం వదిలి ఖానాల్లోకి వెళ్ళిపోయారు. అంతా గుర్తించి సద్దు మణిగేసరికి అసంతృప్తి ప్రజలకు, అసమర్థత, అపకీర్తి రాజుకు మిగిలాయి. ఢిల్లీ నుంచి రాజధానిని దౌలతాబాద్కు తరలించడం, మళ్ళీ దౌలతాబాద్ నుంచి ఢిల్లీకి రాజధానిని మార్చడం వంటి చర్యల వలన మహ్మద్ బిన్ తుగ్లక్ తన గొప్పతనాన్ని అయితే కోల్పోవడం జరిగింది.
మొహ్మద్ బీన్ తుగ్లక్ రాగి నాణ్యాలని ప్రవేశపెట్టాడు. అప్పటికి ఈ చర్చ కొంతమంది చరిత్రకారులు ద్రవ్య సంస్కరణలో రాజకుమారుడు ప్రిన్స్ ఆఫ్ the మనీయర్స్గా గుర్తించారు. సమకాలీన చరిత్రకారులు దానిని అవివేకమైనటువంటి చర్యగా భావించారు. ఖారసాన్ మీద దాడికి ప్రయత్నించి విఫలమయ్యాడు మొహ్మద్ బీన్ తుగ్లక్. దేశమంతా తిరుగుబాట్లు జరిగాయి. ముల్తాన్ పాలకుడైన మహ్రం ఐవా స్వాతంత్రాన్ని ప్రకటించుకున్నాడు. ఆంధ్రదేశంలో మన్సూర్ కాపనాయుడు ఓరుగలను ఆక్రమించి స్వతంత్రుడయ్యాడు. విజయనగరం కేంద్రంగా విజయనగర సామ్రాజ్యం, గుల్బర్గా కేంద్రంగా బహ్మనీ సామ్రాజ్యం ఏర్పడ్డాయి. నేర్పుతో ఓర్పుతో ఖయాజుద్దీన్ తుగ్లక్ తన రాజ్యాన్ని విస్తరించుకుంటే ఎంతో తెలివితో తన తండ్రిని హత్య చేసి రాజ్యానికి వచ్చాడు మొహ్మద్ బీన్ తుగ్లక్. తనదైన పద్ధతిలో వ్యవహరించి తన రాజ్యానికి మాత్రమే కాకుండా ఢిల్లీ సుల్తాన్ సామ్రాజ్యం పతనం అవడానికి మొహ్మద్ బీన్ తుగ్లక్ పునాది వేశాడు అనడం ఎంత మాత్రం అతిశయోక్తి అయితే కాదు. ఇతడి వ్యక్తిత్వం దాని మీద వృత్తిరీత్యా చరిత్రకారులు చేసే వ్యాఖ్యల్ని వాస్తవాన్ని చెప్పలేకపోయేది అనేది నిర్వివాదాంశం. ఇతను చేసిన ప్రయత్నాల వల్ల గొప్పవాడిగా కనిపించిన ఖయాజుద్దీన్ తుగ్లక్ మతభావాల వల్ల ఆదర్శమైన గొప్ప రాజుగా కనిపిస్తున్న ఫిరోజ్ షాల పాలన మధ్య మొహ్మద్ బీన్ తుగ్లక్ పాలన వ్యక్తిత్వం అర్థం చేసుకోవడానికి సూత్రం లేని లెక్కగా మారిందని చెప్పవచ్చు. గియాసుద్దీన్ తుగ్లక్ మరణానంతరం అతని కుమారుడు జూనా ఖాన్, అంటే మొహ్మద్ బీన్ తుగ్లక్ అసలు పేరు, ఈ జూనా ఖాన్ తన తండ్రి అయినటువంటి గియాసుద్దీన్ తుగ్లక్ని చంపి మొహ్మద్ బీన్ తుగ్లక్ అనే బిరుదుతోటి సింహాసనాన్ని అధిష్ఠించాడు. మొహ్మద్ బీన్ తుగ్లక్ గొప్ప పండితుడు, బహుభాషా ప్రావీణుడు, సకల విద్యా పారంగతుడు. ఇతడు టర్కీ, పారసీకం, సంస్కృతం, అరబ్బీ భాషల్లో గొప్పవాడు. తర్కశాస్త్రం, గణిత శాస్త్రం, ఖగోళం, వైద్యం మొదలగు శాస్త్రాలలో ప్రావీణ్యాన్ని సంపాదించినటువంటి మేధావి. లలిత కళలంటే ఇతనికి చాలా మక్కువ. ఇంకా ఇతను గొప్ప యుద్ధవీరుడు, వేటగాడు. ఇతనికి అద్భుతమైనటువంటి జ్ఞాపక శక్తి ఉంది. అంతేకాకుండా మంచి వాదన పటిమ కూడా ఉంది. ఇతడి దస్తూరి ముత్యాల సరాలను పోలి ఉంటుందని చరిత్రకారులు చెప్తూ ఉంటాడు. ఇంతటి ప్రతిభావంతుడు కాబట్టి ఇతడిని సృష్టి వైపరీత్యము అని బరానీ అనే పండితుడైతే చెప్పడం జరిగింది. వ్యక్తిగత జీవితంలో సైతం మహ్మద్ బిన్ సద్గుణ సంపన్నుడు. ఇతడు చాలా దయగల హృదయుడు, ధర్మదాత, నిరాడంబర జీవి. మిగిలిన ఢిల్లీ సుల్తానుల్లా కాకుండా మద్యపానం, వ్యభిచారం లాంటి దుర్గుణాలకు అతీతుడై పరమత సహనాన్ని ప్రదర్శించినటువంటి ఉదార స్వభావుడు. ఇన్ని సద్గుణాలు ఉన్నప్పటికీ చంద్రునిలో మచ్చలాగా ఇతని వ్యక్తిత్వంలో అయితే కొన్ని లోపాలైతే ఉన్నాయని మనం చెప్పుకోవచ్చును. ఇతను కోపం వచ్చినప్పుడు అతి క్రూరంగా వ్యవహరించేవాడు. చిన్న చిన్న నేరాలకు సైతం కఠినమైనటువంటి శిక్షల్ని విధించాడు. మొండితనం ఇతనిలోని పెద్ద లోపము. ఇంతని గొప్ప పండితుడు అయినప్పటికీ ఇలాంటి లోపాలున్నాయని కొంతమంది చరిత్రకారులు ఇతడిని గందరగోళం చెంది ఆధునిక చరిత్రకారులైన స్మిత్, ఎల్ఫిన్ స్టోన్ లాంటి వాళ్ళు మహ్మద్ బిన్ తుగ్లక్ను పిచ్చివాడు అని అభివర్ణించడం కూడా జరిగింది. కానీ ఇతడు పిచ్చివాడైతే కాదు. ఎందువలన అంటే ఇతడికి పిచ్చి ఎక్కినట్టు సూచనప్రాయంగానైనా కూడా నాటి సమకాలీన చరిత్ర గ్రంథాలలో ఎక్కడా కూడా పేర్కొనడం జరగలేదు. ఇతడు ఆదర్శవాది. ఇతడు ఎందు సహజ వివేకం, లౌక్యం, దూరదృష్టి లాంటివి లేకపోవడమే ప్రధాన కారణమని చెప్పుకోవచ్చును. పైగా ఇతడు ప్రజల ఇష్టానికి బదులు తన ఇష్టాలను సారం ప్రజలు నడుచుకోవాలన్నది ఇతని కోరిక. కాబట్టి తాను ప్రవేశపెట్టిన సంస్కరణలు అన్నింటిలో కూడా ఇతను విఫలుడైపోయాడని చెప్పుకోవడం జరుగుతుంది. ప్రయోగాత్మకంగా ఇతడు ప్రవేశపెట్టినటువంటి పాలనా సంస్కరణను ఇప్పుడు చూద్దాం. ఒకటి, గంగా యమున అంతర్వేదిలో శిస్తులను పెంచడం. ప్రభుత్వ ఖజానాను నింపడానికి సారవంతమైన గంగా యమున అంతర్వేది భూములపై శిస్తును పెంచాడు. దురదృష్టవశాత్తు ఈ సమయంలోనే అనావృష్టి జరిగి దో అబ్నందు కరువు వచ్చేసింది. కరువు వచ్చినప్పుడు ప్రభుత్వ ఉద్యోగులను పన్నులను నిర్దాక్షిణ్యంగా వసూలు చేయసాగిరి. ప్రజలు పన్నులు చెల్లించలేక తమ భూములను, ఇళ్లను వదిలి ఇతర ప్రాంతాలకు పారిపోయేవారు. కానీ యథార్థ సంఘటనలను పరిశీలించి మహమ్మద్ బిన్ ప్రజలకు అనేక సహాయ సహకారాలను కూడా అందించాడు. రైతులకు అప్పులిచ్చాడు. శిస్తు వసూలు చేయడాన్ని నిలిపివేశాడు. బావులను తవ్వించాడు. కానీ ఈ సహాయ కార్యక్రమాలన్నీ కూడా సకాలంలో చేయకపోవడం వల్ల, అవి ప్రజలకు అందకపోవడం వల్ల వాళ్ళకి ఎలాంటి ప్రయోజనం అయితే చేకూరలేదు. దాని ఫలితంగా మహమ్మద్ బిన్ తుగ్లక్ ప్రజల యొక్క అభిమానాన్ని అయితే కోల్పోవడం జరిగింది. రెండు, రాజధాని మార్పిడి. మహమ్మద్ బిన్ చేసిన పనులన్నింటిలోనూ అత్యంత విమర్శలకు గురి అయింది ఢిల్లీ రాజధానిని దౌలతాబాద్కు మార్చడం. ఈ రాజధానిని మార్చడంలో మహమ్మద్ బిన్ తుగ్లక్ యొక్క ముఖ్య ఉద్దేశాలు ఏంటంటే, ఒకటి, దేవగిరి తన సామ్రాజ్యానికి నడిబొడ్డున ఉండడం. రెండు, ఢిల్లీ తరచుగా మంగోల్ దాడికి గురి అవుతూ ఉండడం. మూడు, దక్షిణ భారతదేశంలో కొత్తగా జయించినటువంటి రాజ్యాలను తన ఆధీనంలో ఉంచుకోవడం కోసం. రాజధాని మార్పిడితో ప్రజల కార్యకలాపాలను, ప్రభుత్వ ఉద్యోగులను మార్చినా చాలు. కానీ మహమ్మద్ అలా చేయకుండా ఢిల్లీ పౌరులందరినీ కూడా తమ ఆస్తిపాస్తులతో దేవగిరికి వెళ్ళండి అని ఆజ్ఞాపించడం జరిగింది. సుదీర్ఘమైనటువంటి ఏడు వందల మైళ్ళు ప్రయాణం చేయడంతో సుల్తాను అనేక వసతుల్ని, సౌకర్యాల్ని మార్గం మధ్యలో కల్పించాడు. కానీ ప్రజలు అనేక బాధలకు గురయ్యారు, అనేక మంది మరణించారు. దేవగిరి చేరినంతనే దానికి దౌలతాబాద్ అనే పేరునైతే పెట్టాడు. దౌలతాబాద్ చేరిన వెంటనే వాయువ్య మంగోలుల దాడులు చాలా ఎక్కువగా జరిగాయి. దౌలతాబాద్ వాతావరణం తనకి, తన అనుచరులకి సరిపడలేదు.
అప్పుడు తాను చేసిన తప్పును తెలుసుకుని రాజధానిని మళ్ళీ దౌలతాబాద్ నుంచి ఢిల్లీ వరకు మార్చండి అని అన్నాడు మొహ్మద్ బీన్ తుగ్లక్. ఈ మార్పు వల్ల అనేక మంది ప్రజలు చాలా బాధలకైతే గురి అవ్వడం జరిగింది. ప్రభుత్వానికి చాలా ధనాన్ని కోల్పోవలసి వచ్చింది. లేనేపుల్ చరిత్రకారుడు చెప్పినట్టు దౌలతాబాద్ మహమ్మద్ బిన్ వృధా ప్రయాసకు చిహ్నంగా నిలిచిపోయిందని చెప్పాడు. తర్వాత వ్యవసాయ శాఖను స్థాపించడం. వ్యవసాయ అభివృద్ధికై భూములు లేని వాళ్ళకి బంజరు భూముల్ని పంచి ఇచ్చి వాటిని సాగు చేయడానికి రుణాలను సైతం మహమ్మద్ బిన్ తుగ్లక్ అందించడం జరిగింది. ఈ కార్యక్రమ నిర్వహణకు ఒక వ్యవసాయ శాఖను కూడా ఏర్పాటు చేశాడు. రెండు సంవత్సరాల్లో అరవై చదరపు మైళ్ళ విస్తీర్ణం గల భూమి మీద డెబ్బై లక్షల రూపాయల వరకు ఖర్చు పెట్టాడు. కానీ ప్రభుత్వ ఉద్యోగులు అవినీతి వలన, సుల్తాన్ నిర్లక్ష్యం వలన ఈ ప్రణాళిక పూర్తిగా విఫలమైంది. చివరికి ఒక ఎకరం భూమి కూడా సాగులోనికి రాలేదు అన్నది జగమెరిగిన సత్యం. నాలుగు, నాణ్యాలను ముద్రించడం. ఆర్థిక కారణాల వలన కొత్త ప్రయోగాలు చేయాలనే ఆసక్తి వల్ల కానీ మహమ్మద్ బిన్ తుగ్లక్ బంగారం, వెండి నాణ్యాలతో పాటు రాగి నాణ్యాలను కూడా ముద్రించాడు. కానీ ఈ రాగి నాణ్యాలను ఇంకెవరూ ముద్రించకూడదు అనే షరతును మాత్రం ఇతను పెట్టలేకపోయాడు. ప్రతి గృహం కూడా రాగి నాణ్యాలు ముద్రించడంలో ఒక టంకశాలగా మారి వేల కొలది దొంగ రాగి నాణ్యాలు అయితే చలామణిలోకి వచ్చేసాయి. దాని ఫలితంగా డబ్బు విలువ తగ్గిపోయింది, ధరలైతే పెరిగిపోయాయి, విదేశీ వ్యాపారం స్తంభించింది. ఇలాంటి పరిస్థితిలో మహమ్మద్ బిన్ పొరపాటును గ్రహించి మళ్ళీ రాగి నాణ్యాలను రద్దు చేశాడు. దానికి బదులుగా ప్రజలకు బంగారు వెండి నాణ్యాలను అయితే ఇవ్వడం జరిగింది. దీనివల్ల కూడా ప్రభుత్వానికి అపారమైనటువంటి నష్టం అయితే వచ్చేసింది. దండయాత్రలో బోరసాన్ దండయాత్ర. సువిశాలమైన సామ్రాజ్యాన్ని స్థాపించాలి అని భావించినటువంటి మహమ్మద్ బిన్ తుగ్లక్ మధ్య ఆసియా వరకు సామ్రాజ్యాన్ని విస్తరించాలని ఆలోచించి బోరసాన్ను ముట్టడికి ఒక బృహత్ పథకాన్ని రూపొందించాడు. అందుకు గాను రెండు లక్షల డెబ్భై వేల మంది సైనికులను సమకూర్చి ఒక సంవత్సరం జీతాన్ని వాళ్ళకి ముందుగానే చెల్లించడం జరిగింది. ఆ తర్వాత ఆర్థిక ఇబ్బందుల వలన హిమాలయాలు దాటడంలో కష్ట నష్టాల వలన బృహత్ పథకానికి స్వస్తి చెప్పేశాడు మహమ్మద్ బిన్ తుగ్లక్. దాని ఫలితంగా నిరుద్యోగులైనటువంటి సైనికులు దోపిడీదారులుగా మారిపోవడం కూడా జరిగింది. కారసాల్ దండయాత్ర. కారసాల్ హిమాలయ ప్రాంతాలకు ఉన్న ఒక చిన్న పర్వత రాజ్యం. ఈ పర్వత శ్రేణుల్లో ఉన్న కొండజాతి వారు ఢిల్లీ రాజ్యంపై పడి దోచుకోవడం వలన వాళ్ళని అణచడంలో కూడా మహమ్మద్ బిన్ విఫలమైపోయాడు. దండయాత్రలు ఒకటి, పంజాబ్లోని నగరకోటను వశపరుచుకున్నాడు. రెండు, దక్షిణ హిందూ దేశంలో సాగర్ పాలకుడి తిరుగుబాటును అణిచి అతనికి ఆశ్రయం ఇచ్చినందుకు కపిల దేవుని వధించి హరహరరాయలు బుక్కరాయలను బంధించి అనిగొందెను ఆక్రమించాడు. మూడు, ద్వారసముద్ర పాలకుడైన వీరబల్లాలుని సైతం తన సామంతుడిగా చేసుకున్నాడు.
నాలుగు, మంగోలుల దండయాత్రలు. రాజధానిని దౌలతాబాద్కు మార్చినప్పుడు మంగోలులు దాడి చేయగా వాళ్ళ యుద్ధాన్ని ఎదుర్కొనలేక వాళ్ళకి కానుకలు ఇచ్చి తరచుగా దండయాత్రలను ఆపించడం జరిగింది. తిరుగుబాట్లు. ఇలా ఇతను ప్రవేశపెట్టినటువంటి ప్రయోగాత్మక సంస్కరణల వలన, విదేశీ దండయాత్రల వలన ప్రజలు నానా రకాల ఇబ్బందులకు గురి అవ్వడం అయితే జరిగింది. రోజు రోజుకు మొహ్మద్ బీన్ తుగ్లక్ ప్రజల యొక్క అభిమానాన్ని కోల్పోయాడు. ఇలా ప్రజల్లో పెల్లుబికినటువంటి తీవ్ర అసంతృప్తి దేశవ్యాప్తంగా అనేక తిరుగుబాట్లు రావడానికి ఒక ముఖ్య కారణమైంది. దక్షిణంలో పంతొమ్మిది వందల ముప్పై ఆరులో హరిహరరాయలు, బుక్కరాయలు విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించేశారు. పదమూడు వందల నలభై ఏడులో గుల్బర్గా నందు హసన్ గంగు బహ్మనీ రాజ్యాన్ని స్థాపించాడు. అలాగే బెంగాల్, గుజరాత్, సింధు మొదలగు చోట్ల కూడా తిరుగుబాట్లు చెలరేగాయి. చివరికి గుజరాత్ పాలకుడిని శిక్షించాలని భావించినటువంటి మొహ్మద్ బీన్ తుగ్లక్ అతన్ని వెంబడిస్తూ మార్గం మధ్యలో తీవ్ర విషజ్వరానికి గురై ధట్టా అనే ప్రాంతంలో సమీపించగానే మొహ్మద్ బీన్ తుగ్లక్ అక్కడ మరణించడం అయితే జరిగింది. ఇతని మరణంతో అతని బాధ ప్రజలకు, ప్రజల బాధ అతనికి వదిలిపోయిందని చరిత్రకారులు చెబుతారు. లేనేపుల్ పండితుడు చెప్పినట్టు సదుద్దేశ్యములు, ఉన్నత భావాలు కలిగి ఉండి కూడా ఓర్పు, తులనాత్మక దృష్టి, సాధ్యాసాధ్య విచక్షణ లేకపోవడం వలన మొహ్మద్ బీన్ తుగ్లక్ ఘోర పరాజయం పాలయ్యాడని చెప్పవచ్చును. ఇన్ని మంచి లక్షణాలు ఉన్నప్పటికీ కూడా ఏ టైంలో ఏవి ఎలా ప్రవేశపెట్టాలో తెలియక మొహ్మద్ బీన్ తుగ్లక్ పరిపాలన సాగించడంలో విఫలుడయ్యాడని మనం చెప్పుకోవచ్చును.